హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. వేడివేడి అన్నంలో గోరుచిక్కుడుకాయలు ఫ్రై చేసుకొని అలాగే రసం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా గోరుచిక్కుడుకాయల ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా గోరుచిక్కుడుకాయలని అటువైపు ఇటువైపు కట్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి చిటికెడంత పసుపు అలాగే ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 2 విజిల్ పాటు పెట్టుకోండి. గోరుచిక్కుడుకాయలు లేతగా ఉంటే ఒక విజిల్ సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వేయించిన పల్లీలు అలాగే 3 ఎండుమిరపకాయలు ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒక పౌడర్ లాగా మిక్సీ పట్టించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే 2 రెబ్బల కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ గోరుచిక్కుడుకాయలు 2 విజిల్కి పూర్తిగా ఉడికిపోయాయి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత గోరుచిక్కుడుకాయల్లోంచి వాటర్ మొత్తం వంచేసి చిక్కుడుకాయల్ని ఇందులో వేసుకొని ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ గోరుచిక్కుడుకాయల్లో నార్మల్గా ఒగరుగా ఉంటాయి కాబట్టి వాటర్ మొత్తం వంచేసుకొని ఫ్రై చేసుకుంటాము. ఇవి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న పల్లీలు పొడిని కూడా వేసుకొని చిటికెడంత పసుపు కూడా వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోండి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కదా, కారం చూసుకొని వేసుకోండి. సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని వేడివేడి అన్నంలో వేసి సర్వ్ చేసుకోవడమే.